హాయ్ అండి అందరికీ, good morning all of you. ఈరోజు మా సైడ్ అయితే రెయిన్ పడుతుంది, వర్షం పడుతుంది అని చెప్పేసి అయితే వీడియో తీస్తున్నాను. మా ఆయన అయితే ఫస్ట్ డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు వర్షం పడుతుందని. చూడండి ఎలా పడుతుందో వర్షం, ఫుల్గా వస్తుంది. మీ సైడ్ కూడా వర్షం పడుతుందా? వర్షం పడినట్టయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు వర్షం పడుతుంది కదా, వెదర్ ఇంత కూల్గా ఉంది, ఏంటి స్పెషల్ అని మా ఆయన అయితే అన్నారు ఫోన్ చేసేసి. ఇక్కడ చూడండి వెదర్ని ఎంజాయ్ చేస్తూ మా పాప అయితే తన స్నాక్స్ ఎలా తినేస్తుందో. తనకైతే ముందే పాలు తాగించేసాను. అలాగే టిఫిన్ కూడా అయిపోయింది మాది, టిఫిన్ చేయడం కూడా అయిపోయింది. అలా చేసేసాకైతే తను ఇలా కూర్చోవడం తనకి అలవాటు డైలీ, వర్షం పడ్డా పడకుండా. బట్ ఈరోజు మాత్రం వర్షం పడుతుంది కదా, అందుకోసం అని చెప్పేసి ఇంకా కూల్గా అండ్ ఎంజాయ్గా అయితే చేస్తున్నది. ఇక్కడ చూడండి ఇదైతే చుట్టూ మా గార్డెన్, అక్కడ కనిపిస్తుంది అది వచ్చేసి తోటకూర, దాని పక్కనే కొత్తిమీరకు, పాలకూర, అలా కొన్ని వెజిటేబుల్స్ అయితే నేనైతే పెట్టేసుకున్నాను. ఎందుకు అని అంటే మనకు కూడా యూస్ఫుల్ అవుతుంది కదా అని చెప్పేసి పెట్టుకున్నాను. చూడండి మా పాప కోసం కాచి చల్లార్చిన పాలు అవైతే పక్కన పెట్టేశాను సాయంత్రానికి అని చెప్పేసి. ఇక్కడ మా టిఫిన్ లంచ్ అన్నీ అయితే ప్రిపేర్ అయిపోయాయి, తినేయడం కూడా అయిపోయింది. ఇక గిన్నెలు కడిగేయడమే లేటు, అందుకోసం అని చెప్పేసి అయితే గిన్నెలు అయితే కడిగేస్తున్నాను. మేము టిఫిన్ చేసేటప్పుడు కానీ అలాగే తినేటప్పుడు కానీ తీయడానికి నాకు అంత టైం లేకుండే. ఎందుకు అని అంటే వర్షం పడుతుంది కదా, మా ఆయన నేను ఫాస్ట్గా డ్యూటీకి వెళ్ళాలి కానివ్వండి కానివ్వండి అని అయితే అన్నారు. అందుకోసం అని చెప్పేసి నేనైతే ఆ వీడియో షూట్ చేయలేకపోయాను. నెక్స్ట్ టైం వీడియోస్లలో మాత్రం అలాంటి చిన్న చిన్న క్లిప్స్ మాత్రం అట్లా మిస్ కానివ్వనండి. చూడండి మా పాప నన్ను కూడా వచ్చి కూర్చోమంటుంది. వర్షం అలా కొంచెం తక్కువ అయింది, అందుకోసం అని చెప్పేసి ఇంట్లో క్లీన్ చేద్దామని చెప్పేసి వాటర్ అయితే పట్టేసుకుంటున్నాను ఇక్కడ నేను. ఎందుకంటే చిన్న పాప ఉంది కదా, నేనైతే వర్షం పడ్డా పడకున్నా డైలీ టూ టైమ్స్ అయితే అలా క్లీన్ చేసేసుకుంటాను. మా పాప ఏదేదో తింటూ అలా గచ్చు మీద అయితే పడేస్తూ ఉంటుంది. అలా మరకలుగా ఉంటే నాకు అంతగా నచ్చదు, అందుకోసం అని చెప్పేసి క్లీన్ చేసుకుంటాను. ఇక్కడ నేను మేమైతే one and half glass rice అయితే తీసుకుంటాము. నేనైతే దానికంటే ముందు ఇక్కడ రైస్ని అయితే నానబెట్టుకుంటాను. మధ్యలో మా పాప ఏడ్చేసింది, తనకి ఇలా నేనైతే ఏదో ఒకటి ఇప్పిస్తూ ఇలా డైవర్ట్ అయితే చేస్తాను ఆడుకోవడానికి. తను బాగా అల్లరి చేస్తుంది. మీ పిల్లలు కూడా ఇలానే డిస్టర్బ్ చేస్తారా? మీరు ఏదన్నా పనిలో ఉన్నప్పుడు అలా చేసినట్టయితే కామెంట్ చేయండి. ఇక్కడ నేనైతే రైస్ అయితే తీసి చూపించాను కదా ముందుగానే తీసుకున్నాయి, వాటిని అయితే ఇక్కడ వాష్ చేసుకుంటున్నాను. నేను అలా టూ టైమ్స్ అలా వాష్ చేసేస్తాను. ఎందుకు అని అంటే బాగా సార్లు కడిగినా కూడా మనకి దానిలో ఉన్న విటమిన్స్ అన్నీ పోతాయి కదా. నేనైతే టూ టైమ్సే వాష్ చేసుకుంటాను ఇక్కడ.
ఎక్కువ తీసుకోను, ఎక్కువ వాష్ చేసేయను, అందుకోసం అని చెప్పేసి ఇక నేనైతే వాష్ చేసేసాక దీన్ని అయితే ఇలా వాటర్ పట్టేసుకొని ఫైవ్ టు టెన్ మినిట్స్ అలా పక్కన పెడతాను. ఎందుకంటే రైస్ అనేది చాలా బాగా ఉడికిపోతుందని నా ఒపీనియన్. మీరు కూడా ఇలానే చేస్తారా? ఇక్కడ నేనైతే లంచ్ అంతా ప్రిపేర్ చేసేసాను ఫైనల్గా. మా పాప అయితే చెప్పాను కదా మధ్య మధ్యలో తను అల్లరి చేస్తూ ఏడుస్తూ డిస్టర్బ్ చేస్తూ ఉంటుందని చెప్పేసి పూరీలు అలానే చికెన్ కర్రీ వైట్ రైస్ అయితే వండేసాను. మా ఆయనకు ముందే పెట్టేశాను. ఇక్కడ మా ఆయన అయితే ల్యాప్టాప్ చూస్తూ తింటున్నారు. మా ఇంట్లో టీవీ లేదు, ఇలా చూస్తూ తినడమే అందరికీ అలవాటు, నాకు తప్ప. మా పాప అలానే తింటుంది, మా ఆయన అలానే తింటారు. మేమైతే అందరం ఒకటేసారి తినలేము. ఎందుకు అని అంటే మా పాప అయితే ఏడ్చేస్తుంది, తిననివ్వదు. అతను తిన్నాక నేను తింటాను. ఎందుకు అని అంటే నేను తినేటప్పుడు అతను చూసుకుంటాడు, అతను తినేటప్పుడు నేను చూసుకుంటాను కాబట్టి. నెక్స్ట్ అయితే ఇక్కడ నేనైతే మా పాపకి కూడా మేము తిన్నాక మా పాపకైతే ఇక్కడ తినిపించేసాను. ఇక తను నేను తినబెడతా అంటే వద్దు నేనే తింటా అని అయితే అల్లరి చేసేసింది. మీ చిల్డ్రన్స్ కూడా ఇలానే చేస్తారా? అలా చేసినట్టయితే కామెంట్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. Bye bye.